ప్రార్థన ప్రారంభించి నేటికి 97 రోజులు, ఈ రోజుతో 97 రోజులు మనము ప్రియులరా ముందుకు కొనసాగడానికి దేవుడు ఎంతో కృప చూపించాడు. వర్షం వచ్చినా లేకపోతే ఎలాంటి పరిస్థితులైనా సరే ఈ యొక్క స్తోత్ర ప్రార్థన ఆగకుండా కొనసాగిస్తున్నందుకు నేను ప్రభువుని ఘనపరుస్తూ ఉన్నాను. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఈ ఉదయకాల సమయంలో 97వ సంకీర్తనలోని యెహోవా రాజ్యము చేయుచున్నాడు, భూలోకము ఆనందించునుగాక, ద్వీపములన్నీయూ సంతోషించునుగాక. దేవుడు రాజ్యము చేయుచున్నాడు. ఆయన ఈ విశ్వమంతటికి కూడా అధినేత, ఈ విశ్వమంతటిని సృష్టించిన సృష్టికర్త. ఆయన అందరికీ పైనున్నవాడు, అందరికీ పైగా ఉన్నవాడు. ప్రియులారా, ఈ ద్వీపములు లేక ఈ సర్వ సృష్టి ఆయన ఆధీనములోనే ఉంటూ ఉంది. కనుక ఆయన రాజ్యము చేయుచున్నాడు. ఆయనే సర్వ అధికారము కలిగిన వాడు, ఈ సృష్టిని శాసించగలిగిన వాడు. ఆయన రాజ్యము చేయుచున్నాడు, భూలోకమంతయు ఆనందించుచున్నది. గమనించండి, భూలోకములో ఎవరున్నారంటే మానవులమైన మనమే ఉన్నాము. 9వ చరణం అంటాడు కదా, ఎలా అనగా యెహోవా భూలోకమంతటికి పైగా నీవు మహోన్నతుడవుగా ఉన్నావు, మహోన్నతుడవై ఉన్నావు. ఈ భూలోకం అంతటి మీద ఆయన పైగా మహోన్నతుడై ఉన్నాడు. ఎలా ఉన్నాడు? మహోన్నతుడై ఉన్నాడు. ఈ మహోన్నతుడైన దేవుణ్ణి మనము ఆయనకు లోబడాలి, ఆయనను స్తుతించాలి, ఆయనను ఘనపరచాలి, ఆయనను మహిమపరచాలి. గమనించండి, దేవుని భక్తులమైన మనము, ఆయన సన్నిధికి వస్తున్న మనము, దేవుడు ఏమై ఉన్నాడో మనము తెలుసుకోవాలి. దేవుడు ఏమై ఉన్నాడు అనంటే ఆయన సృష్టికర్త అయి ఉన్నాడు. దేవుడు ఏమై ఉన్నాడు అనంటే ఆయన మహోన్నతుడై ఉన్నాడు. దేవుడు ఏమై ఉన్నాడు అనంటే ఆయన రక్షకుడై ఉన్నాడు. దేవుడు ఏమై ఉన్నాడు అనంటే నిన్ను ప్రేమించుచున్నాడు, నీ కోసం తన ప్రాణం అర్పించాడు. దేవుడు ఏమై ఉన్నాడు అనంటే ఆయన నీలో నివసిస్తున్నాడు, పరిశుద్ధాత్ముగా ఉన్నాడు. దేవునికి స్తోత్రం. వింటున్నారా?
ఆయన దేవాతి దేవుడిగా ఉన్నాడు. యేసుక్రీస్తు ప్రభు ద్వారా ఆయన మహిమపరచబడుతున్నాడు. యేసుక్రీస్తు ప్రభు మన కొరకు రక్షకుడిగా ఈ లోకానికి వచ్చాడు. ఆయన నిత్యము నీతో ఉండటానికి నీ లోపల పరిశుద్ధాత్ముడిగా ఉన్నాడు. వింటున్నారా? ఏమండి, ఆయన నిత్యము కొనియాడబడుచున్నాడు తండ్రి అయిన దేవుడు. ఏమండి, నిత్యము మనకు తోడుగా ప్రభువైన యేసుక్రీస్తు ఉన్నాడు. నీలో నివసిస్తూ పరిశుద్ధాత్ముడిగా నిన్ను నడిపిస్తున్నాడు. కనుక దేవాది దేవుణ్ణి మనం ఏం చేయాలి అంటే స్తుతించాలి, ఆరాధించాలి, ఘనపరచాలి, మహిమపరచాలి. అందుకనే ఆయన మహోన్నతుడు అయి ఉన్నావు అంటున్నాడు. ఏమండి, సమస్త దేవతలకు పైగా నీవు అత్యధికమైన ఔన్నత్యము పొంది ఉన్నావు. ఈ భూమి మీద ఎవరైనా సరే పూజింపబడుతున్న వారు ఉన్నారు అంటే అందరికీ పైగా ఔన్నత్యము కలిగిన వాడిగా ఉన్నాడు ఆయన. ఏమండి, మనుషులను ఆరాధిస్తూ ఉంటారు కొందరు. ఏమండి, ప్రకృతిని ఆరాధించేవారు. వినండి, వీటన్నిటికీ పైగా ఉన్నతమైన అతీతుడిగా ఉన్నాడు మనము ఆరాధిస్తున్నటువంటి యెహోవా దేవుడు. ఆయనను మనము స్తుతించాలి, ఆయనను ఆరాధించాలి, ఆయన మహిమపరచాలి, ఆయన ఘనపరచాలి. ఆయన ఔన్నత్యము కలిగిన వాడు. ఏమండి, నీవు అత్యధికముగా ఔన్నత్యము కలిగిన వాడవు యెహోవా. చూడండి, 10వ వచనం అంటాడు కదా, యెహోవాను ప్రేమించువారులారా. వింటున్నారా? దేవుణ్ణి ప్రేమించేవారుగా మనం ఉండాలి. మొదటి మాట, దేవుణ్ణి ప్రేమించండి. ఎందుకు ఈ మాట మాట్లాడుతున్నాడు? యెహోవాను ప్రేమించండి. అదే కీర్తనాకారుడు అంటాడు కదా, 90 ఏమండి 2వ కీర్తనలు అంటాడు, 91వ కీర్తన 14 అంటాడు, అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనుక నేను అతనిని తప్పించెదను. దేవుణ్ణి ప్రేమించండి. ఆయనను ప్రేమించు వారికి సమస్తమును సమకూడి జరుగుచూ ఉన్నవి. క్రీస్తు యేసు మహిమైశ్వర్యములు ప్రతి అవసరములు తీర్చబడుతున్నాయి. ప్రేమిస్తే ఏం జరుగుతుంది అని అంటే నీవు తప్పించబడతావు. దావీదును దేవుడు తప్పించాడు. అతడు నన్ను ప్రేమించుచున్నాడు కనుక నేను అతను తప్పించుదనని దేవుడు వాగ్దానం చేస్తున్నవాడు, నమ్మదగినవాడు. వినండి, ఎలా తప్పించావయ్యా అంటే ఎలుగుబంటి చేతిలో నుంచి తప్పించాడు, సింహము చేతిలో నుంచి తప్పించాడు, గొలియాతు చేతిలో నుంచి తప్పించాడు, శత్రువుల రాజ్యముల చేతిలో నుంచి తప్పించాడు. ప్రేమించాడు గనుక.
సౌలు చేతిలో నుంచి తప్పించాడు, ఎన్నో ప్రమాదాల నుంచి తప్పించాడు. సో నువ్వు ప్రేమిస్తే ఆయన నిన్ను తప్పించునుగాక. ఆయన నిన్ను తప్పిస్తాడు, ఆయన నిన్ను విడిపిస్తాడు, నిన్ను కాపాడుతూ ఉంటాడు. వినండి, నీవు ఆయనను ప్రేమించావు గనుకనే దేవుడు ఎన్నో ప్రమాదాల నుంచి నిన్ను తప్పిస్తున్నాడు. వింటున్నారా? వినండి, ప్రతిరోజు ఉదయాన్నే లేచి ప్రభుని స్తుతిస్తున్నావు, ప్రభుని ఆరాధిస్తున్నావు, ప్రభువుని మహిమపరుస్తున్నావు, ప్రభువుని ఘనపరుస్తున్నావు. నువ్వు దేవుణ్ణి ప్రేమిస్తున్నావు గనుకనే దేవుడు నీకు తన కాపుదలనిస్తున్నాడు. ఏమండి, అక్టోబర్ మాసమంతా తన కృపలో కాపాడుతూ వచ్చాడు మనలను. అక్టోబర్ మాసమంతా కూడా ఏమండి, ఎన్నో ప్రమాదాలు పొంచి ఉండగా, ఎన్నో బలహీనతల్లో నుంచి, ఎన్నో సమస్యల్లో నుంచి, శ్రమల్లో నుంచి దేవుడు నిన్ను తప్పించాడు. ఇదిగో మరలా ఈ నవంబర్ మాసంలో అడుగు పెట్టడానికి దేవుడు కృపనిచ్చాడు. ఈ నవంబర్ మాసం అంతటా నా దేవుని కృప మీకు తోడుగా ఉండి నడిపించునుగాక. ఆయన మిమ్మల్ని బలపరుచునుగాక. నా ప్రియమైన దేవుని బిడ్డలు గమనించండి, ఈ నవంబర్ మాసములో దేని కొరకైతే నువ్వు ఎదురు చూస్తున్నావో, దేని కొరకైతే నువ్వు ప్రియులరా ఆలోచిస్తూ ఉన్నావో, నిశ్చయముగా నా ప్రభు నీ కుటుంబములో గొప్ప కార్యములు జరిగించునుగాక అంటున్నాడు కదా. ప్రేమించువార్లరా అని మాట్లాడుతూ చెడుతనమును అసహించుకోండి. ఏం చేయమంటున్నాడు? చెడుతనమును అసహించుకోండి. నువ్వు దేవుణ్ణి ప్రేమిస్తున్నావు, ఇక చెడుతనం నీలో ఉండకూడదు, పాపం నీలో ఉండకూడదు, అపవిత్రత నీలో ఉండకూడదు, అపరిశుద్ధత నీలో ఉండకూడదు. కారణం, నువ్వు దేవుణ్ణి ప్రేమిస్తున్నావు, నువ్వు దేవుని బిడ్డవి, నువ్వు దేవుని బిడ్డవి. నీతో ప్రభువు ఉన్నాడు, నీలో ప్రభు ఉంటున్నాడు, నీతో ప్రభు వస్తున్నాడు. నువ్వు ఎక్కడ ఉంటే అక్కడ దేవుని సన్నిధి నీకు తోడుగా ఉంటుంది. కనుక చెడుతనమును అసహించుకో. పాపము ఉన్న చోట, అపరిశుద్ధత ఉన్న చోట, అపవిత్రత ఉన్న చోట ప్రభు ఉండలేడు, ఆయన మనతో ఉండలేడు. అందుకనే పాపమును అసహించుకోండి, పాపమునకు దూరంగా ఉండండి. అపవిత్రమైన మాటలు మాట్లాడుతున్న వారి దగ్గర నిలబడకండి. ఒకవేళ ఎవరైనా నీ ఎదుట బూతులు మాట్లాడుతుంటే అక్కడి నుంచి పక్కకు వచ్చేయండి. ఒక చోటకి వెళ్ళా నేను, కొంచెం ఏదో మాట్లాడుతుంటే ఆ వ్యక్తి నోటి నుంచి ఒక బూతు మాట వచ్చింది. వెంటనే అక్కడి నుంచి అలా పక్కకు వచ్చేసాను. వాడికి అర్థం కావాలి, నేను బూతు మాట్లాడాను కాబట్టి అతను వెళ్ళిపోయాడని. చెడుతనమును అసహించుకోండి. అక్కడే ఉంటూ వాడికి వస్తా పలుకుతూ, వాడికి ఏమండి జయకొడుతూ, వాడు మాట్లాడుతున్న బుర్రకాయ తాటికాయ ఊపినట్టుగా ఊపుతున్నావు అనుకో, వినండి, నీవు కూడా వాడి పాపములో పాలు పంపులు పొందిన దానవు, పొందిన వాడు అవుతావు. అందుకనే ప్రభు అంటాడు, చెడుతనమును అసహించుకోండి. దావీదు దుష్టుల ఆలోచన చొప్పున నడువక, నిలువక, కూర్చుండక తన భక్తిని కాపాడుకున్నాడు గనుక, వాక్యమును ప్రేమించాడు గనుక, ధర్మశాస్త్రాన్ని అనుసరించాడు గనుక దావీదు ఆశీర్వదించబడ్డాడు, దీవించబడ్డాడు. కనుక చెడుతనమును అసహించుకోవాలి, దానికి దూరంగా ఉండాలి ప్రియులరా అంటున్నాడు కదా ప్రభు. ఈ రెండు పనులు మనం చేయగలిగితే, మొదటి పని ఏంటో తెలుసా? ఏమంటే మొదటి పని ఏంటి? దేవుని ప్రేమించండి. దేవుని ప్రేమించండి. ప్రేమించడం అంటే ప్రార్థించేవారిగా, స్తుతించేవారిగా, ఆరాధించేవారిగా, ఘనపరిచేవారిగా, వాక్యమును వినేవారిగా, వాక్యమును చదివేవారిగా, వాక్యమును గౌరవించేవారిగా, వాక్యానుసారంగా జీవించేవారిగా, ఏమంటే దేవుణ్ణి ప్రేమించండి, ఆయన ఆజ్ఞను అనుసరిస్తూ ఆయన చిత్తాన్ని నెరవేర్చేవారిగా మనం ఉంటే దేవుని ప్రేమించిన వారమే. ఒకటి దేవుణ్ణి ప్రేమించాలి, రెండవది చెడుతనం అసహించుకుంటే. ఈ రెండు పనులు మనం చేయగలిగితే ప్రభు ఏం చెప్తున్నాడో తెలుసా? చూడండి చూడండి, ఈ నవంబర్ మాసంలో దేవుడికి ఇస్తున్న అద్భుతమైన వాగ్దానం ఏంటంటే, తన భక్తుల ప్రాణమును ఆయన కాపాడుచు ఉన్నాడు. దేవునికి స్తోత్రం. నిశ్చయముగా నా దేవుడి నీ ప్రాణమును కాపాడునుగాక, తను భద్రత నీకు అనుగ్రహించునుగాక. ప్రతి ప్రమాదమును, శాపమును, శోధనను, ఇరుకు ఇబ్బందుల నుంచి నిశ్చయముగా నా దేవుడు విడిపించునుగాక. తన భక్తుల ప్రాణమును ఆయన కాపాడుచున్నాడు. మొదటి ఆశీర్వాదం, ఆయన నిన్ను కాపాడునుగాక, కాపాడేవాడిగా ఉంటాడు. రెండోది ఏం చేస్తాడు తెలుసా? నీతిమంతులకు వెలుగు కలిగెను. దేవునికి స్తోత్రం. నీలో ఉన్న చీకటిని పారత్రోలి ఆయన వెలుగు నీ మీద ప్రకాశించునుగాక. అక్టోబర్ మాసములో చేయలేని కొన్ని కార్యాలు ఈ నవంబర్ మాసములో నా దేవుడు నీకు జరిగించునుగాక. వినండి, ఆగిపోయిన వాటిని నా దేవుడు కొనసాగించునుగాక. ఏ విషయంలోనైతే నువ్వు తగ్గిపోతున్నాను అనుకుంటున్నావో, ఏ విషయంలోనైతే నువ్వు నలిగిపోతున్నావో, నా దేవుని వెలుగు నీ మీద ప్రకాశించి సమస్త పనులలో నీకు విజయం అనుగ్రహించునుగాక. ఈ నవంబరు మాసము వినండి, నీకు దీవెనకరంగా మారబోతూ ఉంది. ఆలోచన చేయండి నా ప్రేమ, వెలుగు నీ మీద ప్రకాశిస్తూ ఉంది. ఎప్పుడయ్యా అంటే దేవుని ప్రేమించినప్పుడు, చెడుతనమును విసర్జించినప్పుడు, విడిచిపెట్టినప్పుడు, అసహించుకున్నప్పుడు. వినండి, ఆయన కాపాడుతానని వాగ్దానం చేస్తున్నాడు. మొదటి మాట. రెండవది, నీతిమంతుల కొరకు వెలుగు ప్రియులరా ప్రకాశిస్తుంది. ఆయన వెలుగు నీ మీదకి ఏమండి ఉదయిస్తూ ఉంటుంది. మరొక మాట ఏమంటున్నాడు తెలుసా? మూడవదిగా, యథార్థ హృదయాల కొరకు ఆనందమును విత్తబడి ఉన్నదట.
ప్రియ దేవుని బిడ్డలు గమనించండి, యథార్థంగా నువ్వు బ్రతుకుతూ ఉన్నావు, దేవుడు ఆనందముతో నిన్ను నింపునుగాక. ఈ నవంబర్ మాసమంతా అంతా నీ వ్యాపారములో దేవుడు నీకు ఆనందమును అనుగ్రహించునుగాక, కుటుంబములో ఆనందమును అనుగ్రహించునుగాక, వ్యాపారములో ముందుకు కొనసాగేటట్లుగా నా ప్రభు నిన్ను స్థిరపరచునుగాక, నీ చేతుల కష్టార్జితములో నువ్వు ఆనందించుదువుగాక. నువ్వు ఏ పని ప్రారంభిస్తే ఆ పనిలో ఆనందాన్ని, సంతోషాన్ని, సుఖవంతమైన జీవితాన్ని ప్రభు మీకు అనుగ్రహిస్తానని వాగ్దానం చేస్తూ ఉన్నాడు. ఆనందమునిచ్చే దేవుడు ఆయన. ప్రేమిస్తున్నావు నువ్వు దేవుణ్ణి, ఆరాధిస్తున్నావు నువ్వు దేవుణ్ణి, చెడుతనం అసహించుకున్నావు, ఓ దేవుడు నిన్ను కాపాడతాడు, దేవుని వెలుగు నీ మీదకి ప్రకాశిస్తుంది. అంతేకాదు ఆనందాన్ని దేవుడు నీకు ఇస్తాడు. ఇంతవరకు కుటుంబంలో ఆనందాన్ని కోల్పోతున్నావా? సంతోషాన్ని కోల్పోతున్నావా? అయ్యా ఎంత కష్టపడినా ఎందుకో తెలీదు, అప్పులకు, వడ్డీలకు, ఇంకా ఇదిగో హాస్పిటల్కి తగలేస్తున్నాను డబ్బులన్నీ, కుమిలిపోతున్నావా? నా ప్రభు ఆనందముతో నీ హృదయాన్ని నింపబోతున్నాడు. ఈ నవంబర్ మాసమంతా నీకు ఆశీర్వాదకరంగా నా దేవుడు మార్చునుగాక. మూడవది, నాలుగవది అంటున్నాడు, మూడో మాట అంటున్నాడు కదా, ఏమండి? నీతిమంతులారా, చూడండి, నీతిమంతులారా యెహోవా యందు సంతోషించుడు. ఇది నాలుగో మాట. నాలుగోది ఏమంటున్నాడు? సంతోషమును ఏమిస్తాడట? సంతోషము. నీ బిడ్డలతోనూ సంతోషించుదువుగాక, నీ కుటుంబముతో మీరు సంతోషించుదురుగాక. వినండి, నా దేవుని సన్నిధిలో నిత్య సంతోషమును మీరు అనుభవించుదురుగాక. ఈ నవంబర్ మాసములో ప్రియులరా, సంతోషముతో నిన్ను నింపుతానని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు, ప్రామిస్ చేస్తున్నాడు. వాగ్దానమును చేతపట్టుకు, ప్రభువా ఇదిగో నన్ను కాపాడుతానంటున్నావు, నీ వెలుగు నా మీద ఉదయింప చేస్తానంటున్నావు, ఆనందంతో నన్ను నింపుతానంటున్నావు, ప్రభా సంతోషాన్ని నాకు ఇస్తానంటున్నావు, నాకు సహాయం చే ప్రభువా, నన్ను ఆశీర్వదించి నీ వాగ్దానాలు నా జీవితంలో నెరవేర్చు ప్రభువా అని అనగలిగితే నిశ్చయముగా ఈ నవంబర్ మాసములో దేవుడికి తన వాగ్దానం నీ జీవితం నెరవేర్చునుగాక అంటున్నాడు కదా ప్రియులరా. 12వ చరణంలోని ఏమంటున్నాడు తెలుసా? చూడండి, నీతిమంతులారా యెహోవా యందు సంతోషించుడి, ఆయన పరిశుద్ధ నామమును బట్టి ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి. ఐదవది, నువ్వు దేవునికి స్తుతించాలి, నువ్వు దేవుని ఆరాధించాలి. ఎందుకు అంటే ఆయన నామమును బట్టి ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. దేవా, ఇదిగో నవంబర్ మాసం అంతా నా జీవితంలో ప్రమాదాలు తప్పించో, సమస్యలు తప్పించో, ఏవో కొన్ని పనులు ప్రారంభించాను నా పనులు ఆగిపోయాయి, కానీ ఇదిగో ఈ నవంబర్ మాసంలో నాకు సహాయం చేయి. అక్టోబర్ మాసం అంతా గడిచిపోయింది, నాకు నీ కృపను అనుగ్రహించావు. ఈ నవంబర్ మాసంలో తలబెడుతున్న ప్రతి కార్యాన్ని విజయవంతంగా మార్చు నాయన, దీవెనకరంగా మార్చేయ. వ్యాపారంలో ఒక అడుగు ముందుకు వేయడానికి సహాయం చేయ ప్రభువా. నా చేతుల కష్టాల చేతాన్ని దీవించు ప్రభువా. ఆగిపోయిన గృహ నిర్మాణం పూర్తి చేయ ప్రభువా. ఆగిపోయిన కొన్ని పనులు ప్రభువా వాటిని కొనసాగించండి ప్రభువా అని నువ్వు అడగగలిగితే నిశ్చయముగా నా దేవుడు ఆనందముతో నింపునుగాక, సంతోషంతో నింపునుగాక, ఆయన వెలుగు నీ మీద ప్రకాశించునుగాక. నువ్వు చేయుచున్న ప్రతి పనులలో నా దేవుని కృప హస్తము నీకు తోడుగా ఉండి నిన్ను బలపరిచి నడిపించునుగాక. రండి మోకరించుదాం, ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుదాం. స్తుతించండి. దేవానికి స్తోత్రాలు. నా జీవితము, నా బ్రతుకులు ఎన్నో కార్యాలు.